హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఓవెన్ లేకుండా ఎగ్ పఫ్లను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లోనే టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పిండి మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండిని చేయితో బాగా కలిపేసుకోవాలి. పిండిని ఇలా కలిపితే ముద్ద రావాలి. ఇప్పుడు పిండిలోకి కొన్ని కొన్ని నీళ్ళు వేస్తూ పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదం పిండి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రము మొత్తం మైదం పిండినే వాడుతున్నాను. ఈ పిండిని చపాతి పిండి లాగానే కలిపేసుకుంటే సరిపోతుంది. పిండిని ఇలా కలిపేసుకొని ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు బటర్ పేస్ట్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు బౌల్లోకి రెండు స్పూన్ల బటర్ వేసుకొని రెండు స్పూన్ల మైదం పిండిని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మీరు బటర్ కాకుండా ఆయిల్ని కూడా వాడుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఎగ్ పఫ్లోకి కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీదకి ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక పావు నూనె వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఇవి ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారపొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. లాస్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయినట్టే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇందాక రెడీ చేసుకున్న పిండిని మరొకసారి కలిపేసుకోవాలి. పిండిని ఈ సైజులో చిన్న చిన్న లడ్డుల్లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక్కొక్క ముద్దను తీసుకొని పిండిలో ఇలా డిప్ చేసుకొని పిండిని చపాతీలాగా తాల్చుకోవాలి. వీలైనంత పల్చగా చపాతీలాగా తాల్చుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇలా సన్నగా తాల్చుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న ఈ బటర్ పేస్ట్ని ఇలా తయారు చేసుకున్న షీట్ మీద బటర్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పొడిపిండిని చల్లుకొని ఇంకో షీట్ను కూడా దీనిపైన వేసుకోవాలి. మళ్ళీ ఈ షీట్ మీద కూడా పేస్ట్ని అప్లై చేసుకొని ఇంకో షీట్ను కూడా దీని మీద వేసేసుకోవడమే. ఒకదాని మీద ఒకటి వేసుకొని ఇక్కడ నేను ఏడు షీట్లను ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ షీట్స్ని బాగా ప్రెస్ చేయకుండా నార్మల్గా తాల్చుకోవాలి. ఇలా తయారు చేసుకున్న దాన్ని నాలుగు మూలలు సమానంగా కట్ చేసుకోవాలి. ఇందులో ఆరు పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఉడకబెట్టిన ఎగ్స్ని ఇలా మధ్యలో కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పార్ట్స్లోకి ముందుగా రెడీ చేసుకున్న కర్రీని పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఎగ్స్ని కర్రీ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న బటర్ పేస్ట్ని ఇలా అంచులకి అప్లై చేసుకోవాలి. ఇందులో నుంచి ఒక లేయర్ తీసుకొని కర్రీ మొత్తాన్ని ఇలా కవర్ చేసుకోవాలి. కర్రీ బయటికి రాకుండా పిండి మొత్తాన్ని కవర్ చేసుకోవాలి. బటర్ పేస్ట్ని ఇలా షీట్స్కి అప్లై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా షీట్స్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇందాక చూపించిన విధంగా అన్ని షీట్స్ని కూడా ఇలాగనే ఫోల్డ్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగనే ఫోల్డ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ పఫ్లని ఇందులో వేసుకోవాలి. ఇలా ఫ్రై కాగానే ఇంకో వైపు తింపుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటేనే లోపలి వరకు ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పేపర్ ఉన్న బౌల్లోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. సేమ్ ఇలాగనే ఇంకో వాయి కూడా వేసుకొని ఇలాగనే ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా ఎగ్ పఫ్స్ రెడీ అయిపోయినాయి. ఓవెన్ లేకుండా సింపుల్గా ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.